హాయ్ అండి. ఈరోజు మేము ఇక్కడ ప్రకాశం జిల్లాలోని కామేపల్లిలో పోలేరమ్మ దేవస్థానం దగ్గరికి అయితే మా పాపోళ్ళు మేము వచ్చాము. ఇక్కడైతే ఈ గుడికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ అమ్మవారి దగ్గర కోరిన కోరికలు తీర్చే తల్లి అని చెప్పి ఇక్కడ ఒక పేరుంది. అంతేకాదు, ఈ మందుకు బానిసైన వాళ్ళు, తాగుబోతు వాళ్ళు, అలాంటి వాళ్ళకు కూడా ఇక్కడ ఆ త్రాగుడు మానిపించటానికి ఒక ప్రత్యేకత ఉంది. అమ్మవారి దగ్గర ఒట్టేయించి ఒక నిమ్మకాయ ఇస్తారు ఇక్కడ పూజారి. ఆ నిమ్మకాయ నమిలితే వారికి కొబ్బరిలాగా ఉంటుందంట, పులుపు అనేది తెలియకుండా. అది ఆ అమ్మవారి నిగ్రహశక్తి అని చెప్పి ఇక్కడ చెప్పుకుంటున్నారు. చేతికి ఒక కంకణం కడతారు. వారికి ఇంకా మందు మీద విరక్తి పుట్టి మందు తాగరని చెప్పి ఇక్కడ ఒక నమ్మకం అయితే పడిపోయింది. అంతేకాదు, ఇక్కడ పిల్లలు లేని వాళ్ళు ఈ గుడి వెనక పక్క దేవస్థానానికి ఒక రూపాయి బిళ్ళ గుడికి గుడి మీద ఇలా రూపాయి బిళ్ళ అంటిస్తే అంటుకుంటుందంట. అదే రూపాయి బిళ్ళ కింద పడిపోతే వాళ్ళ కోరిన కోరిక తీరదని, రూపాయి బిళ్ళ అంటుకుంటే కోరిన కోరికలు తీరుస్తుంది అమ్మవారు అని చెప్పి ఒక నమ్మకము. ఇక్కడ వేటలు కోసేవాళ్ళు, మరి కోడి పుంజులు కోసుకునేవాళ్ళు, పొంగళ్ళు చేసుకునేవాళ్ళు, ఒక ఆటో లేనిది, ట్రాక్టర్ లేనిది, కారు లేనిది, ఈ విధంగా వేలాదిగా తరలి వచ్చి ఇక్కడ కోడి పుంజులు కోసుకొని ఇక్కడే వండుకొని అమ్మవారికి నైవేద్యం పెట్టుకొని ఇక్కడ ఏటలు కోసుకోవటం, అమ్మవారికి బలివ్వటము, ఇవన్నీ ఇక్కడ చాలా అద్భుతంగా ఆశ్చర్యంగా ఉందన్నమాట. ఇక్కడ ఇది రెండు రాష్ట్రాలకు ఫేమస్ అన్నమాట. పొంగళ్ళు చేసుకొని నిష్టగా ఆ పొంగలు తల మీద పెట్టుకొని అమ్మవారికి సమర్పించి అక్కడ వేటను కానీ కోడి పుంజును కానీ అమ్మవారి చుట్టూ తిప్పుకొని అక్కడ తల తప్పించి ఆ తర్వాత ఇక్కడే వండుకొని తినటము, మొక్కుబళ్ళు తీర్చుకోవటము. అతి ప్రతి ఆదివారం ఇక్కడ చాలా సందడి సందడిగా అంగట్లు కానీ ఆ విధంగా ఈమె కోరిన కోరికలు తీర్చే పోలేరమ్మ తల్లి అని చెప్పి ఇక్కడ తల్లి బాగా మంచి పేరు అయితే ఇక్కడ ఉందన్నమాట.